ఓం నమ శివాయ నమః. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జ్యోతిష శాస్త్రం ప్రకారం నూతన సంవత్సరంలో సింహరాశి వారిపై గ్రహాల ప్రభావం ఏ మేరకు ఉంటుంది, కొత్త ఏడాదిలో వీరికి ఎలాంటి ఫలితాలు రానున్నాయని పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం సింహరాశి వారికి నూతన సంవత్సరంలో సాధారణంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వైవాహిక జీవితంలో ఒత్తిడి పెరగచ్చు. ఈ రాశి నుండి ఏడాది పొడవునా శనిదేవుడు ఏడో స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో సింహరాశి వారికి ప్రతికూల ఫలితాలు ఎదురుకానున్నాయి. గరుడి ప్రభావంతో దుష్పరిణామాలు కాస్త తగ్గే అవకాశం ఉంది. రాహు కేతువు ఎనిమిది రెండో స్థానంలో సంచారం చేయడం కారణంగా ప్రతికూల ఫలితాలను పొందుతారు. మీరు ఊహించని ఖర్చులు, ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో సింహరాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రానున్నాయని పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొత్త ఏడాదిలో శని రాహు ప్రభావంతో సింహరాశి వారికి కష్టాలు తప్పవు. ఏ పరిహారాలు పాటించాలంటే ఈ రాశి వారికి కొత్త ఏడాది ప్రారంభంలో గరుడు ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొదటి నాలుగు నెలల్లో షేర్ మార్కెట్లో మంచి లాభాలను పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో మంచి విజయ అవకాశాలు లభించనున్నాయి. సింహరాశికి శత్రువుగా పరిగణించే శనిదేవుడు ఈ రాశి నుంచి ఏడో స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో మీ భాగస్వామి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వారితో ఎలాంటి విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. మరోవైపు వ్యాపారంలో భాగస్వామ్యంతో ఏదైనా పనిని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే మీరు ఆలోచనాత్మకంగా ముందుకు సాగాలి. ఏడాదిలో ఈ కొత్త ఏడాదిలో ఆర్థిక పరమైన విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఈ రాశి నుంచి సూర్యుడు ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున గురుడితో కలిసి కలయిక జరపనున్నాడు. దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ కలయిక జరగడం వల్ల పంచ మేష కలయిక ప్రయోజనాలు పొందుతారు.
ఈ సమయంలో మీ పిల్లల గురించి గర్వపడతారు. సమాజంలో మీకు మంచి గౌరవం లభిస్తుంది. మీకు తల్లిదండ్రుల నుంచి ఆర్థిక సాయం లభిస్తుంది. మతపరమైన ప్రయాణంలో గురువును కలవడం వల్ల మీ జీవితం మారిపోతుంది. కొత్త ఏడాదిలో ఈ రాశి నుంచి రాహువు బలమైన స్థానంలో సంచారం చేయనున్నాడు. అయితే మీరు చేసే పనిలో కొన్ని ఆటంకాలు ఏర్పడవచ్చు. ఈ కాలంలో మీరు పెద్దలను గౌరవించడం నేర్చుకోవాలి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే మీ తండ్రిని, గురువును విశ్వాసంలోకి తీసుకున్న తర్వాత మాత్రమే చేయాలి. ఈ రాశి నుంచి కేతువు మూడో స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో మీ ధైర్యం పెరుగుతుంది. కొత్త ఏడాదిలో కేతు సంచారంతో మంచి ఫలితాలు వస్తాయి. మీరు మంచి విజయాలను సాధిస్తారు. మీ జీవితంలో టెక్నాలజీ పూర్తిగా ఉపయోగించుకుంటారు. కొత్త ప్రయోగాలు చేస్తారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో మీ ప్రేమ సంబంధాల విషయంలో కొంత కష్టంగా ఉంటుంది. అలాగే వివాహ బంధం జీవితంలో మరింత కష్టపడాల్సి ఉంటుంది. కొత్త ఏడాది ప్రారంభం నుంచి ఏ ఐదో స్థానంలో శని రాహు ప్రభావంతో మీ ప్రేమ జీవితంలో ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ప్రేమికులు భావోద్వేగాలతో ఆడుకోవడం ద్వారా మిమ్మల్ని మోసం చేయొచ్చు. వివాహితులు అదనపు భౌతిక వ్యవహారాలను నివారించాల్సి ఉంటుంది. కొత్త ఏడాదిలో సింహరాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. రాహు ప్రభావంతో ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఏడాది మీరు ఇన్ఫెక్షన్, నరాల సంబంధిత సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. కొత్త ఏడాదిలో ఈ రాశి వారికి కెరీర్, వ్యాపారంగం పరంగా హెచ్చు తగ్గులుంటాయి. మీ ఆదాయాన్ని పెంచుకునేందుకు మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీరు ప్రమాదకర పెట్టుబడులకు దూరంగా ఉండాలి. విదేశీ సంస్థల నుంచి ప్రయోజనాలు పొందొచ్చు. విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. అయితే మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. కొత్త ఏడాదిలో సూర్యోదయం సమయంలో ఉదయించే సూర్యుడికి కుంకుమ కలిపిన నీటిని సమర్పించాలి. గోమాతకు బెల్లం తినిపించాలి. ఏడు ముఖాల రుద్రాక్షలను ధరించడం వల్ల మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్కటి సింహరాశి వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గరుడు ప్రభావంతో ఎలా ఉంటుందనేది, శని ప్రభావం ఎలా ఉంటుందనేది, సూర్యుడి ప్రభావం ఎలా ఉంటుందనేది, రాహు ప్రభావం ఎలా ఉంటుందనేది, కేతువు ప్రభావంతో ఎలా ఉంటుందనేది, ప్రేమ జీవితంలో ఎలా ఉంటుందనేది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందనేది, వ్యాపారం కెరీర్ పరంగా ఎలా ఉంటుందనేది, ఈ పరిహారాలు పాటించాలి అనేది, ఇలాంటివన్నీ ఉన్నాయి, గమనించగలరు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమ శివాయ నమః.